నమస్కారం అండి. ఈరోజు ఒక టాపిక్ గురించి మాట్లాడుకోవాలండి. మన జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇల్లు ఒక ఒక దగ్గర కొన్నారండి. కొన్న తర్వాత అప్పుడు ఆ ఇల్లు ఒక చెన్నై ఫైనాన్స్లో ఉంటే అక్కడ డబ్బులు కట్టి విడిపించుకున్నారండి. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు ఇల్లు కూడా కట్టుకున్నారండి. ఇల్లు కట్టుకున్నాడు. మొత్తం ఆరు వందల గజాలు చిల్లర బంజారా హిల్స్ కట్టుకున్న తర్వాత ఇప్పుడు అంతా ఓకే అయిన తర్వాత బ్యాంకు వాళ్ళు వచ్చి దీని మీద లోన్ ఉంది, S B I, bank of Oriental bank లేదా సమ్ బ్యాంక్స్ వచ్చి ఇప్పుడు దాని మీద లోన్ ఉంది అని చెప్పాయంట. జూనియర్ ఎన్టీఆర్ గారు అది పిఎస్లో కేసు పెట్టుకున్నారు. తర్వాత అక్కడికి వెళ్ళారు, అంత ఇష్యూస్ అంతా అయింది. కానీ ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారు ఒకరి దగ్గర కొన్నారు. కొన్న తర్వాత అది ఎలా పెద్దవాళ్ళు వాళ్ళు ఎలా పేపర్స్ డాక్యుమెంట్స్ చూసినారో లేదో తెలియదు, కానీ అది చూడకుండా చూసింటారు. కానీ ఏదో సమ్ ప్రాబ్లమ్స్ వల్ల, ఎందుకంటే వాళ్ళు తెలివైన వాళ్ళు ఒక చేసింటారు. కానీ ఆయన ఒక ఆమె దగ్గర కొన్నప్పుడు ఆయన ఎలా ఇట్లా బ్యాంకుల్లో తీసుకుని ఆయన చెప్పలేదు, వీళ్ళు అడగలేదు, ఏమో తెలియదు. కానీ ఇప్పుడు ఆ ఇష్యూ అంతా అయింది. జూనియర్ ఎన్టీఆర్ గారు ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాడు. ఆయన కష్టపడిన డబ్బులు పాపము. జూనియర్ ఎన్టీఆర్ గారు మంచి వ్యక్తి కూడా, సినిమాల్లో కూడా మంచిగా రాణిస్తాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు కోర్టులో వేసుకోవాల్సి వచ్చిందండి. ఇది ఇదే అని బ్యాంకు వాళ్ళు ఏమో నాలుగైదు బ్యాంకుల వాళ్ళు ఎట్లా లోన్ ఇచ్చారో కూడా తెలియదు. మొత్తం బ్యాంకుల వాళ్ళంతా నాలుగైదు బ్యాంకుల వాళ్ళు లోన్ ఇచ్చారు. ఆ ఇల్లు ఏమో ఇప్పుడు అది కోర్టులో ఉందండి. కానీ పెద్దవాళ్ళు ఆలోచించి ఎవరు చూసిండ్రో చూడలేదో ఏమో కానీ అమ్మిన వాళ్ళు కూడా అమ్మేవాళ్ళు కూడా చెప్పాలి ఇట్లా ఉంది పరిస్థితి ఉంటే అప్పుడే ఆ డబ్బులు కట్టేసి బ్యాంకులోంచి క్లియర్ చేసుకొని ఉండిండు. కానీ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారికి పాపము ఆ ఇల్లు వల్ల అంటే పెద్ద సార్గా జూనియర్ ఎన్టీఆర్ గారికి పెద్ద అమౌంట్ కాకపోవచ్చు, మహా అంటే ఒక యాభై కోట్లు అరవై కోట్ల వరకు ఉండొచ్చేమో. అది పెద్ద అమౌంట్ కాదు, కానీ కష్టపడి డబ్బులు కదా అండి పోగు. అది ఒకరి చేతిలో మోసపోవాల్సి వచ్చింది జూనియర్ ఎన్టీఆర్ గారికి. కోర్టులో న్యాయం జరగాలి, జూనియర్ ఎన్టీఆర్ గారికి మంచిగా జరుగుతుంది. కానీ ఈ భూములు కొనేటప్పుడు పెద్దవాళ్ళు చూడండి, వాళ్ళు సన్నాబన్నోళ్ళు అంటే అదో లెక్క, పెద్దవాళ్ళకు వాళ్ళకి చాలా పెద్ద పెద్ద వాళ్ళు అడ్వకేట్లు ఉంటారు, అన్నీ ఉంటారు. కానీ ఎలా చేశారో అది నైన్టీన్ నైంటీ ఎంత నైన్టీన్ నైంటీ త్రీలో కొన్నాడంట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు అది కేసు పెట్టారు. బ్యాంకు వాళ్ళు వచ్చి మేము వేలం వేసుకుంటాం, మాకు డబ్బులు రావాలా అని చెప్పారంట. పోతే అది ట్రిబ్యునల్ ఏదో దాని దగ్గరికి వెళ్తే వాళ్ళు వేసుకోమని చెప్పారంట. ఇప్పుడు సారు జూనియర్ ఎన్టీఆర్ గారు కోర్టుకు వెళ్ళాడు. కోర్టులో అతనికి న్యాయం జరగాలని, అతనికి ఏ ఇబ్బంది రాకూడదని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నామండి. ఎందుకంటే కష్టపడిన డబ్బులు ఒకరి చేతిలో మోసపోవాలంటే కష్టం కదండి. అందుకని జూనియర్ ఎన్టీఆర్ గారికి మంచి జరగాలని, నేను కోర్టులో న్యాయం జరగాలని అందరూ ఆశ అందరము కోరుకోవాలండి. మంచి జరగాలనేదే నా కోరిక అండి. ఎందుకంటే ఇండ్లు వాళ్ళు అమ్మేవాళ్ళు కూడా చెప్పాలి ఇది ఇది పరిస్థితి అని. సార్ కూడా జూనియర్ ఎన్టీఆర్ సార్ కూడా చూసిండు, చూసుకో చూడకనే ఒక అట్లా మోసపోవడం అంటే అండి. కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదండి. జూనియర్ ఎన్టీఆర్ సార్కి కూడా న్యాయం జరగాలని కోరుకుంటానండి. నా ఛానల్ని యాక్సెప్ట్ చేయండి. Thank you.